పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఆగమన కాల నాలుగవ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి పవిత్ర వచనాలను మనము పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము మీకా గ్రంథము ఐదో అధ్యాయము ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకును, రెండో పఠనాన్ని హెబ్రీలకు రాసిన లేఖ పదో అధ్యాయము ఐదు నుండి పది వచనాలని, లూకా శుభవార్త ఒకటో అధ్యాయము పవిత్ర వచనములు ముప్పై తొమ్మిది నుండి నలభై ఐదు వరకు ధ్యానిస్తూ ఉన్నాం. ఓ ఆకాశములారా, మేఘములారా, మాకు రక్షకుని స్వర్గము నుండి పంపుడు. ఓ భూతలమా, తెరుచుకుని రక్షకుని పంపుము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నాలుగవ ఆగమన ఆదివారము, అంటే ఆగమన కాలంలో చివరి వారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వారముతో క్రిస్మస్ పండుగకు మన ఆయుత్తము ముగుస్తూ ఉన్నది. మన ప్రార్థనలన్నీ కూడా ఇమ్మానుయేలు అంటే దేవుడు మనతో ఉన్నాడు అనే అంశంపై కేంద్రీకృతమై ఉంటాయి. ఆయన మనలో, మన శ్రమలో, మన జీవితంలో ఒకనిగా మనతో లోకాంత్యము వరకు ఉండటానికి ఆయన దైవ స్వభావాన్ని అలాగే మానవ స్వభావాన్ని మనతో పంచుకోవడానికి ఆశిస్తూ ఉన్నాడు. ఈనాటి పవిత్ర పఠనాలన్నీ కూడా క్రిస్మస్ పండుగకు మనల్ని మరింత దగ్గరగా తీసుకొని వస్తూ ఉన్నాయి. మూడు పఠనాలు కూడా మూడు కోణాలలో ఈ పరమరహస్యాన్ని మనకు అర్థమయ్యేలా విశదపరుస్తున్నాయి. దేవుడు తన ప్రణాళికను ఆయన ఎన్నుకున్న ప్రవక్తల ద్వారా నెరవేర్చడం వలన సమస్తము ఆయనకు సాధ్యమే అన్న సత్యాన్ని మనకు చూస్తూ ఉన్నాం. ప్రభువు రాక ముందుగానే సమస్త లోకానికి తెలియచేయటం అవుతూ ఉన్నది. ఈ చివరి వారంలో మనం దేవుని ప్రేమ అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. తన కుమారుడైన క్రీస్తు ద్వారా వెల్లడించినటువంటి దైవ ప్రేమ గురించి ధ్యానిస్తూ ఉన్నాం. అన్ని సుగుణాలలో కూడా ప్రేమ అనేది చాలా గొప్ప సుగుణం, ఉన్నతమైనది, పరిశుద్ధాత్మ వరాలలో ప్రత్యేకమైనది. ప్రేమ లేకుండా నిరీక్షణ, శాంతి, ఆనందం అనేవి ఉండవని మనము గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనము మీకా గ్రంథం నుండి వింటూ ఉన్నాం. ఈ మీకా ప్రవక్త ఇజ్రాయేలు ప్రజలకు రాబో గొప్ప రాజు గూర్చి ప్రవచిస్తూ ఉన్నాడు. బెత్లెహేము నుండి ఇజ్రాయేలు పాలకుడు ఉద్భవించును. అతని వంశము పురాతన కాలమునకు చెందినది.
దేవుని ప్రభావముతో తన మందలను పాలించును. లోకములో నరులెల్లరూ కూడా అతని ప్రాభవమును అంగీకరిస్తారు. అయితే ఆ రాజు ఎప్పుడు వస్తాడో పరలోక తండ్రి మాత్రమే తెలుసు. రక్షకుడు వచ్చినప్పుడు సమస్త లోకానికి శాంతి వసగుతుంది అని దైవ ప్రజలు పాప బానిసత్వం నుండి విడుదలై స్వతంత్రులుగా జీవిస్తారు. అంటే ఈ విధంగా దేవుడు రాబో తన రక్షణ గురించి మీకా ప్రవక్త ద్వారా తెలియచేస్తూ వస్తూ ఉన్నాడు. మరి ఈ ఒకటో అధ్యాయం రెండు నుండి మూడు వచనాలు మనం చదివితే మీకా ప్రవక్త ద్వారా ప్రవచించబడినటువంటి ఈ ప్రవచనం కొన్ని శతాబ్దాల తరువాత అక్షరాల నెరవేర్చబడింది. ఇది దేవుని యొక్క ప్రేమకు తార్కాణం, ఆయనకు ఆయన ప్రేమకు నిదర్శనం. మన మీద గల ప్రేమ చేతనే ఆయన మనకు మానవ స్వరూపాన్ని ధరించి ఈ లోకంలో మానవునిగా జన్మిస్తూ ఉన్నాడు. మనల్ని ప్రేమించాడు కాబట్టే మనల్ని రక్షించడానికి ఈ లోకంలోకి వస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక రెండో పఠనాన్ని ధ్యానించినట్లయితే దేవుడు ఈ లోకానికి వచ్చినటువంటి ఉద్దేశాన్ని ఈ రెండో పఠనంలో స్పష్టంగా చెప్పబడుతూ ఉన్నది. మన పాపాల పరిహారంగా ఆయన తనను తాను బలిగా అర్పించాడు. యేసుక్రీస్తు మనలో ఒకనిగా వచ్చిన ఆ పరమరహస్యాన్ని క్రీస్తు తను తానుగా అర్పించిన బలి ఆయన విధేయత వల్ల మాత్రమే సంపూర్ణంగా అర్థం చేసుకోవచ్చని ఈ రెండో పఠనం మనకు తెలియచేస్తూ ఉన్నది. యేసుక్రీస్తు ఈ లోకానికి ఏమీ ఆశించక తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే ఆశించి ఈ లోకానికి వచ్చాడు. జంతు బలులను అర్పణలు ఆయన కోరుకోలేదు, దహన బలులను కోరుకోలేదు, పాప పరిహారార్థము అర్పణలను ఇష్టపడలేదు. పాత బలులన్నిటిని కూడా తొలగించాడు. వాటి స్థానమున దేవుడు క్రీస్తు బలిని ఏర్పాటు చేశాడని హెబ్రీయులకు రాసిన లేఖ పదో అధ్యాయము ఐదు ఆరు వచనాలు మరియు పదో వచనంలో ఈ విషయాన్ని మనం చదువుతున్నాం. ఈ పరిశుద్ధ కార్యానికి క్రీస్తు తను తాను త్యజించి తండ్రి దేవుని చిత్తానికి విధేయుడై తన తనను మన పాప పరిహారార్థమై తనను తాను బలిగా అర్పించుకున్నాడు. ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. ఆయన జన్మము మనకు జీవాన్ని, శాంతిని, సమాధానాన్ని, స్వాతంత్ర్యాన్ని వసుకుతూ ఉన్నది. మన జీవితం వెలుగులో ప్రకాశిస్తూ ఉన్నది. క్రీస్తు బలి ద్వారా మనల్ని ఆయనలో ఐక్యం చేసి పవిత్రంగా చేసుకుంటూ ఉన్నాడు. దేవుని పట్ల విధేయత వలన, తండ్రి దేవుని పట్ల ప్రేమ వలన, మనందరిపై గల ప్రేమ వలన మన రక్షణార్థమై తన రక్తాన్ని చిందిస్తూ ఉన్నాడు. ఈ అర్పణ ద్వారా, ఈ బలి ద్వారా మనందరి శాశ్వత జీవిత ద్వారాలను తెరుస్తూ ఉన్నాడు.
దేవునితో మనల్ని సఖ్యతపరుస్తూ ఉన్నాడు. అది దేవుని ప్రేమ వల్లనే సాధ్యమవుతుందని ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి మనం క్రిస్మస్ అంటేనే దేవుని ప్రేమ, క్రిస్మస్ అంటేనే దేవుని ప్రేమను కొనియాడటం. అంటే దేవుని ప్రేమను అనంతమైనది, శాశ్వతమైనది కనుక దేవుని ప్రేమకు మనం ఎల్లప్పుడూ కృతజ్ఞమై ఉండాలి. మన క్రిస్మస్ వేడుకల్లో కూడా ఈ దేవుని ప్రేమనే మనం చూపించాలి. ముఖ్యంగా బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్న వారికి మనం దేవుని ప్రేమని చూపించాలి. అప్పుడే మన క్రిస్మస్ వేడుకకు అర్థం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని సువిశేష వాక్యము ప్రారంభమవుతూ ఉన్నది. ఈ సువిశేష పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే మరియమ్మ ఎలిజబెతును దర్శించినటువంటి సంఘటన మనకు చూస్తూ ఉన్నాం. యేసు జననం అనేది సూచనను దూత ప్రకటించిన కొద్ది సమయంలోనే మరియమ్మ ఎలిజబెతును సందర్శిస్తున్నట్లుగా మనము లూకా శుభవార్త ఒకటో అధ్యాయంలో చదువుతూ ఉన్నాం. గబ్రియేలు దూత ఈ సందర్శన సూచిస్తూ ఉన్నది. నీ బంధువు ఎలిజబెతమ్మను చూడుము, ఆమెకు వయసు మళ్ళినది కదా, గొడ్రాలై ఆమె గర్భము ధరించి ఇది ఆరవ మాసము అని చెప్పి లూకా శుభవార్త ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనం పలుకుతూ ఉన్నది. ఆ విషయాన్ని గ్రహించినటువంటి మరియమ్మ యూదాసీమలో పర్వత ప్రాంతాన ఉన్నటువంటి ఒక పట్టణానికి త్వరితముగా ప్రయాణమైపోయినట్లుగా లూకా గారు తన సువార్తలో మనకు ప్రకటిస్తూ ఉన్నారు. మరియమ్మ పవిత్రాత్మ శక్తి వలన అప్పుడే గర్భం ధరించింది. దైవ కుమారుని ఈ లోకానికి స్వాగతించడానికి ముందుగానే సిద్ధపడింది. దేవుడు తనకు అప్పగించిన ఈ పవిత్రమైన బాధ్యతను ఆమె గుర్తించింది. తన ద్వారానే లోకరక్షకుడు ఈ లోకానికి రావాల్సి ఉన్నదని గుర్తించి దేవుని చిత్తాన్ని అంగీకరించింది. నేను నీ మాట చప్పున నాకు జరుగునుగాక అని మరి దేవదూతకు సమాధానమిచ్చింది. ప్రియ సహోదరి సహోదరులారా, మరియమ్మ జకరయ్య ఇంటిలోకి ప్రవేశించింది. ఎలిజబెతమ్మకు మరి వందన వచనం పలికింది. పవిత్రాత్మతో నింపబడి ఆ వందన వచనాలు పలికింది. దైవ కుమారుని లోకరక్షకుని గర్భం ధరించినప్పటికీ కూడా మరియమ్మ తానే స్వయంగా ఎలిజబెతును సందర్శించింది. యేసు ఈ లోకానికి సేవించబడుటకు కాక సేవ చేయడానికి వస్తున్నాడు అనే విషయాన్ని ఆమె తన క్రియల ద్వారా స్పష్టంగా తెలియచేస్తుంది. సేవ ద్వారా ఈ లోకము ఆయనను ప్రభువుగా గుర్తిస్తున్నది. ప్రభు సన్నిధిలో వందన వందన వచనాలను ఎలిజబెతమ్మ చెవిని పడగానే ఆమెలో ఆమె గర్భంలో ఉన్న శిశువు మరి గంతులు వేస్తున్నట్లుగా సువార్తలో మనం చదువుతున్నాము. ప్రియా సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు ఎలా సేవ చేయటానికి వచ్చారో మరియమ్మ గారే తను సేవ చేయటానికి తన సేవా రూపంలో మరి క్రీస్తు ప్రభుకు సారూప్యంగా మనకు కనిపిస్తూ ఉన్నది. ప్రియా సహోదరి సహోదరులారా, క్రీస్తు మన మధ్యలో ఉన్నప్పుడు మనలో సంతోషము, ఆనందం తప్పకుండా ఉంటాయి. కానీ క్రీస్తు మన హృదయంలో ఉన్నప్పుడు, జన్మించినప్పుడు మన హృదయాలు, మన మనస్సు ఆనందంతో గంతులు వేస్తాయి. ప్రభువు మనతో ఉంటే మనకు ఆశీర్వాదము, శాంతి, సమాధానాలు చేకూరుతూ ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్ర పవిత్రాత్మ అనేది మరి ఎలిజబెతమ్మ గర్భంలో ఉన్న శిశువు గంతులు వే వేయించడమే కాకుండా ఎలిజబెతమ్మ కూడా ఎలుగెత్తి ఈ విధంగా పలుకుతూ ఉన్నది, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడింది. మరియమ్మ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని, దీవెన్ని, ధన్యతని పొందింది. దీనికి ముఖ్య కారణము ప్రభు పలికిన వాక్కులు నెరవేరినాయని మరియమ్మ విశ్వసించింది. అది అదే విషయాన్ని లూకా శుభవార్త ఒకటో అధ్యాయం నలభై ఐదో వచనంలో చక్కగా లిఖించబడి ఉన్నాయి. మరియమ్మ ద్వారా ఈ లోకానికి వచ్చేటువంటి శిశువు యేసు అని పేరు పొందుతాడని, ఆయన మహో మహనీయుడు, మహోన్నతుడి కుమారుడని పిలువబడతాడని, ప్రభు అయిన దేవుడు తండ్రి యొక్క దావీదు సింహాసనం పొందుకుంటాడని, ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలిస్తాడని, ఆయన రాజ్యములకు అంతమే ఉండదని లూకా శుభవార్త ఒకటో అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు వచనాలలో మనము చదువుతూ ఉన్నాం. గాబ్రియేలు మరియమ్మతో పలికిన ఈ వాక్కులు నిజమైనాయి. ఈరోజు మనము ఆ యొక్క వాక్కుల ఫలితంగానే క్రిస్మస్ పండుగను మనం జరుపుకుంటూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మనతో కూడా ఈనాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన పలుకులు తప్పక నెరవేరుతాయని మనందరం కూడా విశ్వాసముతో ఆ విశ్వాసాన్ని దేవునికి మనము చూపిస్తూ ఉండాలి. దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. మరియమ్మ తన జీవితాంతము దేవుని విశ్వాసపాత్రులుగా జీవించినట్లుగానే ఆమె విశ్వాసం వల్లనే దేవుని యొక్క ప్రణాళిక చిత్తానికి నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పగలిగింది. అదే విధముగా మనము కూడా ప్రభువుకి నీ చిత్త ప్రకారమే జరగాలని చెప్పగలుగుతున్నామా? పరిశీలించుకుందాం. ఆయన మన జీవితంలో మరి మన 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 జీవితాల్లోకి తన ఊహి ఉనికిని గ్రహించుటకు అనేక ఆనవాలు ఇస్తూ ఉన్నాడు. అనేక సంఘటనల ద్వారా, వ్యక్తుల ద్వారా తన ఉనికిని చాటుతూనే ఉన్నాడు. జ్ఞానస్నానంలోను, భద్రమైన అభ్యంగంలోను పవిత్రాత్మ మన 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 విశ్వాసాన్ని కనుసన్నల్లో చూచినట్లుగా సహాయం చేస్తూ ఉన్నాడు. దైవరాజ్యాన్ని స్వీకరించడానికి సిద్ధపడటానికి ఆయనను మనం సిద్ధపాటుకు గురి చేస్తూ ఉన్నాడు. చివరిగా ఈ చిన్ని ప్రార్థనతో మనము ఈ యొక్క వాక్యాన్ని ముగించుకుందాం.
ఆద్యంతరహితుడైన ఓ సర్వేశ్వర, మా మన మా మనసులను మీ కృపతో నింపండి. ఈ విధముగా మీ దూత సందేశము ద్వారా మీ కుమారుని వంశోత్థాన వార్తను అందుకున్న మాకు ఆయన శిలువ పాటుల ఫలితముగా ఆయన పునరుత్థాన మహిమలో మేము మహిమ భాగ్యాలను పొందుకుందుముగాక. ఈ చిన్ని ప్రార్థన ద్వారా యొక్క వాక్య పరిచర్యలో పాల్గొన్న ప్రతి బిడ్డని దీవించి మా హృదయాలలో ఈ క్రిస్మస్ పండుగ సమయంలో మా హృదయాలలో మరి శుభ్రము చేసుకోవటానికి, మంచి పాప సంకీర్తన ద్వారా శుద్ధి చేసుకోవటానికి మాకు సరైన కృపను దయచేయండి. ఈ విధముగా మా గృహాల్లోనే కాకుండా మా హృదయాల్లో జన్మించి నిజమైన క్రిస్మస్ పండుగ సంతోషాన్ని మా సహోదరులతో పంచుకోవడానికి కావలసిన వరాలను మాకు దయచేయమని మా నాథుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము. ఈ వాక్యం ద్వారా మనందరినీ దేవుడు దీవించి కాచి కాపాడునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. దయచేసి ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయటమే కాకుండా ఇతరులకు షేర్ చేయగలరని మనవి. మీ Pudota Swarajya Prasad.